సంగారెడ్డి జిల్లాలో వన మహోత్సవ కార్యక్రమాలను వంద శాతం పూర్తి చేయాలని కలెక్టర్ ప్రావీణ్య ఆదేశించారు. నాటిన ప్రతి మొక్కకు జియో ట్యాంక్ ఏర్పాటు చేసి ఆన్లైన్లో నమోదు తప్పనిసరి చేయాలని సూచించారు. ఇంటింటికి మొక్కల పంపిణీ కార్యక్రమం కూడా సమగ్రంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
చేయండి and ensure it is entered on the portal also. Second thing, district officers అందరూ కూడా ఫీల్డ్ విజిట్స్ కంపల్సరీ వెళ్ళాలండి. I'm noticing that majority of the officers are not going for వాళ్ళ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్షన్స్ కి కూడా మీరు వెళ్ళట్లేదు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ డిఎంహెచ్ఓ గారు ప్లీజ్ విజిట్ మీ పిహెచ్సిస్ కానీ whatever is there, D C H S గారు మీ లెవెల్లో మీరు ఇన్స్పెక్షన్స్ చేయండి. డిడబ్ల్యూ గారు అవ్వచ్చు, డిఓ గారు అవ్వచ్చు, S C welfare, B C welfare, agriculture, horticulture, every department the district officer has to do field inspections daily. మీరు మీ ఏరియాస్ ఎక్కడైతే మీరు ఇష్యూస్ ఉన్నాయి or whatever is there, surprise inspections చేయండి, రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ కూడా చేయండి. Second thing is with respect to and ఈ ఇన్స్పెక్షన్స్ చేసినప్పుడు please post one photo in the district officers group with ఎక్కడికి వెళ్ళారు, what was the observations, anything issues that you would like to highlight, inter departmental coordination issue ఏమైనా ఉంటే చెప్పండి. నెక్స్ట్ కమింగ్ టు హాస్టల్స్ విషయంలో చాలా కేసెస్లో ఇష్యూస్ రిపోర్ట్ అయినప్పుడు ఆఫీసర్స్ ఇమీడియట్ గా రియాక్ట్ అవుతున్నారు అండ్ రెస్పాండ్ అవుతున్నారు, that is there. But at the same time దాని గురించి రీజాయిండర్ అనేది ఇవ్వటం కూడా చాలా important. So please ensure that when you are responding to a particular issue, rejoinder అనేది కూడా సేమ్ డే ఇమీడియట్ గా మీరు రెస్పాన్స్ డిపిఆర్ఓ గారి ద్వారా మీరు ఇష్యూ చేయండి. మీకు డైరెక్ట్ గా వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి అడిగినా కానీ whatever is the response that we have taken and steps తీసుకున్నవి immediate గా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి, so that both aspects are covered in the press brief. And next aspect వచ్చేసి ఈ హాస్టల్స్ విషయంలో the concerned officer D B C D O, D S C D O అవ్వచ్చు, డీసీఓ అండ్ ఆర్సీఓస్, ఇప్పుడు సీజన్ అయిపోయింది కాబట్టి, వర్షం ఎండుకు వచ్చింది కాబట్టి one round of deep cleaning has to happen. Seasonal fevers అనేటివి ఎక్కువ అవుతున్నాయి. So please visit these hostels and ensure that local P H C డాక్టర్స్తో ఒకసారి చెకప్ చేపియండి. అండ్ హైజీన్ అనేది రీసెంట్గా వన్ టూ హాస్టల్స్లో it was hygiene which was a major issue and sanitation. So
రెగ్యులర్గా సప్లై చేసినట్టు ఫ్రీ ఆఫ్ కాస్ట్.
గుళ్ళు
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. వాసవి జై వాసవి జై వాసవి గణేష్ మహారాజ్ కి జై.
ఎక్కడ చేయించినారు ఇది?
ఇవి సంగారెడ్డిలో రమేష్ అని కుమారు కాశీలో ఈయన ఈయన చేస్తారు కుమార్.
అరే ఇంకా జరుగుదామన్నా, వస్తలేదు వస్తలేదు వస్తలేదు.
సార్ పంపిస్తారు. ఉండండి.
అది
ఎక్కడ రాదు ఇక.
కొద్దిగా ఎంత పోదామన్నా.
కాంప్లెక్స్లో మనకి రాబోయే గణేష్ చతుర్థి సందర్భంగా వాసవి స్వచ్ఛంద సంస్థ ఇక్కడ ఆ, మట్టి వినాయకుడిని డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. ఆ, దీంట్లో నాతో పాటు వాసవి ఆ, స్వచ్ఛంద సంస్థ నుంచి మెంబర్స్ అందరూ, అలానే ఏసీఎల్వి గారు, సబ్ కలెక్టర్ గారు అందరూ పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టెంపుల్స్ ద్వారా ఐదు వేలు ఆ, విగ్రహాలు, మట్టి విగ్రహాలు ఆ, పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవి అన్నీ కూడా మనకి ఈకో ఫ్రెండ్లీ గణేష కాబట్టి ఇది మనం ప్రోత్సహించాలి అనేది కూడా అందరినీ కోరుతున్నాము. అలానే మనకి ఈ వచ్చే గణేష్ చతుర్థి సందర్భంగా మనము కొన్ని జెడ్పిహెచ్ఎస్ స్కూల్స్లో అండ్ ఇది మన రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా నిన్న నారాయణ ఖేడ్ సబ్ డివిజన్లో సబ్ కలెక్టర్ గారి ఇనిషియేటివ్తో మట్టి వినాయకుల్ని క్రియేట్ చేసే ఒక యాక్టివిటీ కూడా పిల్లలందరికీ ఎంకరేజ్ చేశాము. సో that వాళ్ళకు కూడా ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీనెస్, ఎకో ఫ్రెండ్లీనెస్ వాళ్ళు కూడా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవాలని అవేర్నెస్ కలిగిస్తూ వాళ్ళకు ఒక యాక్టివిటీ కూడా టేకప్ చేయడం జరిగింది. దీంతో పాటు స్వచ్ఛంద సంస్థలు ఇంకా ఇట్లాంటి యాక్టివిటీస్ ప్రోత్సహించాలని కోరుతూ ఆ, వాసవి స్వచ్ఛంద సంస్థని అప్రిషియేట్ చేస్తున్నాము. ఈ ఒకేషన్కి వాళ్ళు మంచి వాసవి మాయిల్లు స్వచ్ఛంద సంస్థ ఈ ఇనిషియేటివ్ టేకప్ చేసినందుకు వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాము.